నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, మైనింగ్, భూములు దందా, ఇసుక దోపిడీ, ఎర్రచందనం పేరు చెప్తే వినిపించే ఒకే ఒక్క పేరు వైసీపీ ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. ఐదేళ్ల జగన్ పాలనలో ఆయన చేసిన అక్రమాలు, అరాచకాలకు అడ్డు అదుపు లేదనే చెప్పాలి. మైనింగ్ శాఖపై cm chandrababu సమీక్ష సందర్భంగా ఎన్నో అక్రమాలు వెలుగులోకి వచ్చాయి. దీనిపైన సీరియస్ అయిన సీఎం బాధ్యులపై వెంటనే క్రిమినల్ చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేశారు. దీంతో వైసీపీ ఎమ్మెల్యే పెద్దిరెడ్డి అరెస్టు తప్పదనే వార్తలు హల్చల్ చేస్తున్నాయి. గనుల శాఖ ఎండీ వెంకటరెడ్డి అండదండలతో తవ్వుకున్న వారికి తవ్వుకున్నంత అన్నట్టుగా దోచేశారు. అడిగేవారు లేకపోవడంతో పర్మిషన్లు ఈజీగా వచ్చేశాయి. లారీలకు లారీలు గ్రైనైట్ తవ్వేసి ఎగుమతి చేశారు. మాఫియా చేతుల్లోకి గ్రనైట్ వ్యాపారం చేరిపోయి చాలా ఏళ్లైంది. సినిమాలో చూపించినట్లు దౌర్జన్యాలు, దాడులు పెరిగిపోయాయి. దశాబ్దాలుగా ప్రకాశం జిల్లా చీమకుర్తి, బలివికొరలో గెలాక్సీ గ్రానైట్ తవ్వకాలు యథేచ్ఛగా సాగుతున్నాయి. రెండు వేల పంతొమ్మిది ముందు వరకు, అంటే జగన్ అధికారంలోకి వచ్చే ముందు వరకు గ్రానైట్ వ్యాపారం సజావుగానే సాగిందంటున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత అధికారంలోకి వచ్చిన జగన్ అక్రమాలకు లైసెన్స్ ఇచ్చేశారు. అధికారం అండదండలతో ఎక్కడ పడితే అక్కడ గ్రానైట్ తవ్వేసి విదేశాలకు ఎగుమతి చేశారు. పర్మిషన్లు తెచ్చుకున్నది గోరంత, తవ్వేసింది మాత్రం కొండంత అన్నట్టుగా సాగింది. అధికార పార్టీ నేతలు రంగంలోకి దిగడంతో అధికారులు కూడా ఏమనలేకపోయారు. గట్టిగా మాట్లాడిన వారికి చేతి నిండా డబ్బులిచ్చేసి మేనేజ్ చేశారనే ఆరోపణలున్నాయి. జగన్ హయాంలో ప్రస్తుత మంత్రిగా ఉన్న గొట్టిపాటి రవికుమార్, మాజీ మంత్రి సిద్ధరాఘవరావు, పోతుల రామారావుల వ్యాపారాలను టార్గెట్ చేశారు. విజిలెన్స్ దాళ్లతో ఎండీ వెంకటరెడ్డి భయాందోళన కలిగించారనే ఆరోపణలున్నాయి. TDP నేతలు నిర్వహించే క్వారీలకు భారీగా జరిమానాలు విధించారు. గొట్టిపాటి రవి క్వారీలకు మూడు వందల నలభై కోట్లు, పోతుల రామారావు క్వారీలకు నలభై కోట్లు జరిమానాలు, సిద్ధరాఘవరావు ఆయన కుటుంబ సభ్యుల క్వారీలకు తొమ్మిది వందల కోట్ల వరకు జరిమానాలు విధించారంటే పరిస్థితి ఏ పాటితో అర్థం చేసుకోవచ్చు. ప్రభుత్వంపై న్యాయ పోరాటం చేశారు TDP నేతలు. సిద్ధరాఘవరావు వైసీపీలో చేరిపోయి సేఫ్ అయిపోయారు. ప్రకాశం జిల్లా చీమకుర్తిలో కడప నేతల ప్రభావం పెరిగింది. ఏపీఎండీసీ క్వారీలో ఎండీ వెంకటరెడ్డి అండదండలతో వైసీపీ నేతలు రెచ్చిపోయారు. ప్రభుత్వానికి చెల్లించాల్సింది కూడా చెల్లించకుండా అందినంత దోచుకున్నారు. వ్యాపారులను బెదిరించి గ్రనైట్ క్వారీలలో వాటాలు పంచుకున్నారు. వేల కోట్లు దోచేశారు. వీరికి గనుల శాఖ ఎండీ వెంకటరెడ్డి సాయం చేశారనే ఆరోపణలున్నాయి. చీమకుర్తి, బల్లికురవలో జరిగిన అక్రమ గ్రైనైట్ తవ్వకాలపై ప్రభుత్వం విచారణ జరపాలంటున్నారు. ప్రభుత్వ ఆదాయానికి గండి కొట్టి ప్రైవేట్ వ్యక్తులకు లబ్ధి చేకూరేలా వెంకటరెడ్డి వ్యవహరించారని నివేదికలో వెల్లడైనట్టు ప్రభుత్వం స్పష్టం చేసింది. ఆంధ్రప్రదేశ్ గనుల శాఖ మాజీ డైరెక్టర్ వెంకటరెడ్డి పైన ఏసీబీ విచారణకు chandrababu ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయడంతో మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చుట్టూ ఉచ్చు బిగుస్తోంది. గత ప్రభుత్వంలో నాయకులకు అనుకూలంగా వ్యవహరించి ప్రభుత్వ ఖజానాకు చిల్లుపడేలా వ్యవహరించిన సీనియర్ అధికారులకు చుక్కలు చూపించడం ఖాయంగా కనిపిస్తుందని, గనుల శాఖలో భారీ అక్రమాలకు కర్త కర్మ క్రియ అంతా పెద్దిరెడ్డి అని ఆయన త్వరలో జైలుకెళ్లడం ఖాయం అంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరు ఇచ్చిన సపోర్ట్తోనే ఈ రోజు మేము నైంటీ కేకి రీచ్ అయ్యాం. అండ్ ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే, దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.